హాయ్ మదన్న గారు, మళ్ళీ కలిసాం ఈవినింగ్ కాఫీ టైంలో.
హాయ్.
కానీ మనం మాత్రం ఒక సబ్జెక్ట్ మీద ఈరోజు క్లియర్గా మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఈ సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్. ఏంటంటే మూసి మూసీ సుందరీకరణ. ఇది ఒక లక్ష యాభై వేల కోట్ల ప్రాజెక్ట్. ఇది దీనివల్ల ప్రజలకి ఏం ఉపయోగం, నాయకులకి కాంట్రాక్టర్లకు కాదు. సుందరీకరణ చేయటం వల్ల ప్రజలకు ఏం ఉపయోగం? ప్రభుత్వాలు ఏదైతే ఉందో పేర్లు చెప్పకూడదు, కానీ వాళ్ళకి వాళ్ళ జోబులు వాళ్ళ నాయకులు ఖజానా నింపుకోవడానికి రాబోయే ఎలక్షన్లకి కావాల్సిన ఫండింగ్ అంతా జనరేట్ చేసే ఒక నిధి కింద తయారైంది ఇది. మూసీకి అటువైపు ఇటువైపు ఉన్న ఈ చిన్న చిన్న మరీ బడుగు బలహీన వర్గాలు ఉంటారు. మూసీకి ఎవరుంటారండి? వాళ్ళందరినీ లేపేసి సుందరీకరణ ఏం చేస్తారు? దీనివల్ల ఎవడికి ఉపయోగం? కానీ ఎంత చేసినా కూడా అందులో పారే డ్రైనేజే కానీ గంగా నది కాదు కదా. సో దీని గురించి మీరు ఈరోజు మాతో కొంచెం షేర్ చేసుకుందాం. ఉపయోగం ఏంటి ఆ సుందరీకరణ చేయటం వల్ల, దానివల్ల ఎవరు జోబులు నిండుతున్నాయి, లక్ష యాభై వేల పెట్టి లక్ష యాభై వేల కోట్లు పెట్టి చేయాల్సిన అవసరం ఎందుకు ఇప్పుడు?
ఇప్పుడు మనకి మూసీ గురించి మూసీ సుందరీకరణ ప్రాజెక్ట్ అన్న స్టార్ట్ చేస్తామన్నది రేవంత్ రెడ్డి గారి ద్వారా మనకి బయటకు వచ్చిన విషయం. దీనికోసము అధికారులని థేమ్స్ నగరం, లండన్ నగరం పంపించి థేమ్స్ రివర్ని చూసి స్టడీ చేసి రమ్మని చెప్పి పంపించారు. అయితే ఇప్పటి వరకు కూడా మనకి పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఎక్కడ కూడా మూసీ నది గురించి ఒక బ్లూ ప్రింట్ అన్నది లేదు. మూసీ సుందరీకరణ లేకపోతే ఇంకేమైనా డెవలప్మెంట్ ప్రాజెక్టా, అర్బనైజేషన్లో దాన్ని ఏమన్నా సిటీ ల్యాండ్స్కేప్లో ఇంప్రూవ్మెంట్ కోసం చేస్తుందా, లేకపోతే ఇంకొకట ఇంకొకటి అన్నది ఎవరికి తెలియదు. ఒక క్లారిటీ లేని సబ్జెక్ట్ అది. మూసీ బ్యూటిఫికేషన్ అన్నది మనం వినపడుతున్నాం, లక్ష యాభై వేల కోట్లు అనేసి అన్నది. ఆ లక్ష యాభై వేల కోట్లు అన్నది కూడా ఫిక్స్డ్ బడ్జెట్ ఇంత పెట్టాము, ఎలకట్ చేసాము, దానికి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్పా లేకపోతే గవర్నమెంట్ ఫండ్సా లేకపోతే ఇంకేదైనా రూపంలో చేస్తారా అన్నది. బీఓటీ మోడల్ అంటే బిల్ట్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ అనేది ఒక మోడల్ ఉంటుంది. అట్లా ఏమన్నా ప్రైవేట్ పార్టీస్ ట్రాన్స్ఫర్ చేసుకో కన్స్ట్రక్షన్ చేసుకొని వాళ్ళు ఆపరేట్ చేస్తారా అన్నది ఇప్పటిదాకా క్లారిటీ లేదు. సో ఇవన్నీ ఏంటంటే ఒక బీసీ మూసీ కోసం మనం ప్రాజెక్ట్ చేస్తున్నాము, లక్ష యాభై వేల కోట్లు బడ్జెట్ అన్న ఒక మాట మీదే ప్రస్తుతం నడుస్తుంది. అయితే మనం ఈ డీటెయిల్స్ అన్నీ పోయే ముందు మనకి కాన్సెప్ట్లు ఏముంటుందంటే జీవనదులు కానీ ఇప్పుడు నాన్ నాన్ జీవనదుల కింద చూస్తాం, perennial rivers, non perennial rivers అనేసి అంటాం. మనం మూసీ జీవనది కాదు.
కాదు.
ఇప్పుడు మనకు వచ్చేసరికి మూసీ ఇంతకుముందు రివర్లా వచ్చేది, ఆ వికారాబాద్ పైనుంచి ఆ ప్రాంతం నుంచి వస్తూ వస్తూ వచ్చి కింద నల్గొండ వరకు పోయి తర్వాత కృష్ణానదిలో కలవాలి.
అయితే eighties eighteen nineties early nineties పీరియడ్లో నిజాం కాలం టైంలో ఒకసారి మూసీకి ఫ్లడ్స్ రావడం జరిగింది. అప్పుడు చాలా డిస్టర్బెన్స్ జరిగింది, కొంత కొంత ఏరియా కొట్టకపోవడం జరిగింది, జనాలు చనిపోవడం కూడా జరిగింది. దీనికోసం ఏం చేశారంటే మూసీ మీద అట్లా కాదు, దీన్ని రిజర్వ్ చేయాలి అని చెప్పేసి అని మనకి గండిపేట దగ్గర ఉస్మాన్ సాగర్ అని చెప్పేసి అని ఉస్మాన్ సాగర్ కట్టారు. పక్కన హిమాయత్ సాగర్ రెండు లేక్స్ కట్టారు, రిజర్వ్ చేశారు. ఈ ఉస్మాన్ సాగర్ ఎక్కడైతే చేశారో అక్కడ మనకి వాటర్ ఆపేసారు. అంటే పైనుంచి వచ్చిన వాటర్ అంతా మనకి అంటే మూసీ రివర్ ఆరిజినేటెడ్ ఎక్కడైతే వికారాబాద్ నుంచి ఆ ప్రాంతం నుంచి అనంతగిరి హిల్స్ నుంచి ఆరిజినేటెడ్ అవుతుందో అక్కడి నుంచి వచ్చిన వాటర్ అంతా ఈ ఇక్కడ మనకి హిమాయత్ సాగర్ గండిపేట దగ్గరకు వచ్చి ఆగిపోవాలి.
డ్రింకింగ్ వాడతాం,
డ్రింకింగ్ వాటర్ సోర్స్ పది హైదరాబాద్ లాగా తయారైపోయింది. అక్కడ ఎక్సెస్ వాటరు చాలా చాలా విపరీతమైన వర్షం వచ్చినప్పుడు, ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు, ఫ్లడ్డింగ్ అవుతున్నప్పుడు గేట్స్ ఓపెన్ చేస్తే కింద నుంచి మనకి మూసి నుంచి రావాలి నీళ్ళు. ఆ నీళ్ళు కిందకి వెళ్ళిపోయి పోవాలన్నట్టు. ఏదైతే కృష్ణా దగ్గర పోయి నల్గొండ దగ్గర పోయి సూర్యాపేట దగ్గర పోయి సూర్యాపేట నుంచి టర్న్ సూర్యాపేటకు వచ్చే ముందు క్రాస్ అవుతుంది, క్రాస్ అయిపోయి నల్గొండ దగ్గర మనకి అంటే నల్గొండ డిస్టిక్లో కృష్ణానదిలో కలవాలన్నట్టు. ఇదే అది మూసి ప్రవాహం. అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మూసీలో వాటర్ ఉంటాయా? ఉండవు. నాకు తెలిసి నేను ఒక ముప్పై సంవత్సరాలు హైదరాబాద్లో చూస్తున్నా, ఎప్పుడైనా మూసీలో వాటర్ ఉన్నాయా? లేవు. ఎప్పుడైనా వర్షం పడుతున్న వాటర్ పోతానే. ఇంతకుముందు మూసీ మనకు గుర్తుండే ప్రకారం ఎట్లుండేదంటే ఉస్మానియా హాస్పిటల్ పక్కన చిన్న చిన్న దోబి హాస్పిటల్ ఈవెన్ బాడీ బెడ్షీట్స్ గిడ్షీట్స్ కూడా కిందకు తీసుకొచ్చేసి అక్కడ సపరేట్గా వాటర్ తీసుకొచ్చుకొని అక్కడ ఉతికేసి ఆ లోపల ఆరేసేవాళ్ళు. వైట్ కలర్ షీట్స్ అన్ని కనిపిస్తూ ఉండేవి. అంత డ్రై డ్రై ఉంటుంది మూసీనది. దాన్ని ఇప్పుడు బ్యూటిఫికేషన్ అన్న ప్రాజెక్ట్లో తీసుకొచ్చేసి దాన్ని చేద్దామంటారు. ఓన్లీ ఇక్కడ ఏంటి బ్యూటిఫికేషన్ అంటే ఎక్కడి నుంచి ఎక్కడ చేస్తాను మీరు మూసి అంటే పైన గండిపేట కాడ స్టార్ట్ అయ్యి కింద వరకు నల్గొండ వరకు బ్యూటిఫికేషన్ చేస్తారా? సిటీ లోపల ఎక్కడి నుంచి పురాణ పులకాలు స్టార్ట్ చేసి మరి ఆ ఊపల అవతల ఎక్కడ అవుట్స్కట్స్లో పోయే దగ్గర అక్కడ చేస్తారా? ఎంతవరకు ఏ ఏరియా నుంచి ఏ ఏరియా వరకు చేస్తారు, దాని విడ్త్ ఎంత, దాన్ని ఏం చేస్తారు అన్న బ్లూ ప్రింట్ మనకు లేదు, ఒక క్లారిటీ కూడా లేదు. తర్వాత ఈ బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్లో ఏమేం చేస్తారు మీరు అంటే ఇక్కడ రోడ్ సైడ్ ఉన్న అంటే మూసి మూసీకి bund both sides of the రోడ్లో మూసీకి ఉన్న ఒకటి బండ్ ఏరియాలలో ఏమన్నా IT buildings కడతారా, హోటల్స్ కడతారా, ఫైవ్ స్టార్ హోటల్స్ కడతారా, థీమ్ పార్క్స్ కడతారా, లేకపోతే ఏమైనా ప్రాజెక్ట్స్ కడతారా? అంటే లైక్ చిన్న చిన్న హోటల్స్ పెట్టుకునేందుకు స్ట్రీట్ హాకర్స్ కోసం ఏమైనా ఫెసిలిటీ క్రియేట్ చేస్తారా, చిల్డ్రన్ పార్క్ క్రియేట్ చేస్తారా, ఇట్లాంటి ఏమని చేస్తారు అన్న దాని గురించి ఒక క్లారిటీ లేదు.
కదా. అయితే ఆ సుందరీకరణ కోసం పక్కనున్నటువంటి ఈ బిలో మిడిల్ క్లాసు, కొంచెం లోయర్ సెక్షన్, వీకర్ సెక్షన్స్ ఉంటారు, వాళ్ళని క్లియర్ చేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం? వాళ్ళ పరిస్థితి ఏంటి?
అయితే అవును, ఇప్పుడు ఏం జరిగిందంటే గత ప్రభుత్వాలు కానివ్వండి ఈ ప్రభుత్వాలు కానీ మూసీని నెగ్లెక్ట్ అయిందన్నమాట వాస్తవం. కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా దశాబ్దాలుగా ఏం జరిగింది అసలు అంటే ఇక్కడ పైన తీసుకునేటటువంటి అయితే మున్సిపల్ వేస్ట్ చేసేవాళ్ళు, ఈ స్ట్రీట్ హాకర్స్ కూరగాయలు గిరగాయలు పండు గిన్నెలు మిగిలిపోతే అవన్నీ తీసుకెళ్ళి మూసీలో పడేసేవాళ్ళు. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఉస్మానియా హాస్పిటల్ కూడా అక్కడ ఏదైతే బట్టలు ఆ డిటర్జెంట్ అవన్నీ కెమికల్స్ అన్ని దీంట్లో వదిలేసేవాళ్ళు. కిందికి వెళ్తే ఉప్పల్ దగ్గర మనకి కెమి కెమికల్ కంపెనీస్ ఉన్నాయి, ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ఫార్మస్యూటికల్ కంపెనీస్ ఉన్నాయి. ఇవి ఆ ఫార్మస్యూటికల్ వ్యర్థాలు వాటిలో వదిలిపెట్టేశారు. కొంతమంది రియల్ ఎస్టేట్ అంటే కమర్షియల్ కాంప్లెక్స్ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ డెవలప్ అయినాక ఆటోమేటిక్గా మూసీకి బోత్ సైడ్స్లో మనకి కమర్షియల్ కాంప్లెక్స్ డెవలప్ అయింది. ఈ కమర్షియల్ కాంప్లెక్స్ వాళ్ళు వాళ్ళ డ్రైనేజ్ దీంట్లో వదిలేశారు. అంటే మూసీలో మనం తీసుకునేది అంటే డిటర్జెంట్ వేస్ట్ జరిగింది, డ్రైనేజ్ వేస్ట్ జరిగింది, ఇండస్ట్రియల్ వేస్ట్ జరిగింది, తర్వాత మున్సిపల్ గార్బేజ్ వేస్ట్ జరిగింది.
ఇండస్ట్రియల్
ఈ రకంగా ఒక కొన్ని దశాబ్దాలుగా దశాబ్దాలుగా ఈ చాలా నా పొల్యూటెంట్ మొత్తం దాంట్లో వచ్చింది. దీనివల్ల గ్రౌండ్ వాటర్ కొంత పొల్యూట్ జరిగి ఉంటుంది. డౌన్ the stream పోతుంటే మనకి ఎక్కడైతే మూసీ అంటే హైదరాబాద్ దాటిన తర్వాత మూసీ పరివాహ ప్రాంతం ఎక్కడెక్కడ ఉందో ఆ ఏరియాలలో ఖచ్చితంగా డెఫినెట్గా నష్టం జరుగుతుంది. దీన్ని కరెక్షన్ చేయాలనేసి అంటే మనకి తక్షణం చేయాల్సింది ఏముంటుందిరా అంటే ఈ డ్రైనేజ్ దీనిలో పడకుండా ఆపడం, ఎక్కడైతే ఫార్మస్యూటికల్ కంపెనీస్ కెమికల్స్ రిలీజ్ చేస్తున్నాయో అక్కడ వాళ్ళని ఫార్మస్యూటికల్ కంపెనీని కట్టడి చేయడం, ఆ ఫార్మస్యూటికల్ కంపెనీస్ వాళ్ళ ఫార్మస్యూటికల్ వ్యర్థాలని ఎఫ్లూయెన్స్ని వీటిలో వదలకుండా చూసుకోవడము, తర్వాత ఈ ఎవరైతే డిటర్జెంట్స్ డిటర్జెంట్ వేస్ట్ లేకపోతే హౌస్ హోల్డ్ వేస్ట్ కానీ గార్బేజ్ వేస్ట్ కానీ మున్సిపల్ వేస్ట్ కానీ పడుతుందో ఇవి జరగకుండా ఇవి దీన్ని వేయకుండా చేసుకోవడం అన్నది తక్షణం చేయాల్సిన కర్తవ్యం. అప్పుడు ఏమైంది అంటే ఎడిషనల్గా కొత్తగా పొల్యూటెంట్ యాడ్ కాకుండా ఉంటారు. తర్వాత భాగంలో ఏం చేయాలి, ప్రీవియస్ ఆల్రెడీ అక్యుములేటెడ్ ఏదైతే డెబ్రీ కానీ వేస్ట్ కానీ ఉందో ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఒకటి, ఇది ప్రాసెస్ చేసుకుంటూ పోవాలి. చేసుకుంటూ పోతే కానీ మూసీకి అసలు ఫస్ట్ షేప్ అంటే కనపడుతుంది, మూసీ ఎక్కడుంది ఏముంది అన్నాడు. మీరన్న క్వశ్చన్లో ఇక్కడ ఈ డౌన్ the స్ట్రీమ్లో మనకు మూసీలో బిల్డింగ్స్ కట్టుకున్నారు, కొంతమంది ఇల్లు కట్టుకున్నారు, దాన్ని సరే సరే అంటున్నారు. అయితే యాక్చువల్గా మనకి గూగుల్ మ్యాప్స్ చూసుకున్నా లేకపోతే కరెంట్ ఇప్పుడు మనకి ఈవెన్ సర్వే చేసుకుంటూ పోయినా కూడా యాక్చువల్గా మూసీ ప్రాంతం ఏదైతే ఉందో మూసీ నది ఎక్కడైతే పారుతుందో అక్కడ వరకు కట్టుకోలేదు. మూసీకి లెఫ్ట్ రైట్లో కొంత భాగాన్ని ఏం చేస్తున్నారు అంటే కొంత ఖాళీ స్థలం ఉన్న కాడ ఉన్న కాడ కొందరు బిల్డింగ్లు కట్టుకున్నారు. ఈ కట్టుకుంది కూడా గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కట్టుకున్న ఉన్నారు. అది ఉన్నా కూడా మధ్యలో మనకి నీళ్లు పారుతూనే ఉన్నాయి, మూసి నడుస్తూనే ఉంది, మూసికి ఎక్కడ డిస్టర్బెన్స్ లేదు.
ఎందుకంటే గరీబ్ ఉన్నారు తప్ప
అంత గరీబులో ఉంటారు. ఆటో డ్రైవర్లు ఉన్నారు కొంతమంది, మనం చాలా వీడియోస్ వచ్చాయి, ఆ వీడియో చూస్తూ ఉన్నాము, పని చేసుకునే ఉన్నారు, వాచ్ రిపేర్ చేసిన షాప్ ఉన్నారు, చెప్పులు కుట్టే చెప్పులు కుట్టుకునే వాళ్ళు ఉన్నారు, చాలా వరకు ఆటో డ్రైవర్లు ఉన్నారు, చిన్న చిన్న అంటే సైకిల్ పంచర్లు, ఆటోమొబైల్ రిపేర్ చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న కూలీల వ్యాపారాలు చేసుకునే రోజు కూలీ చేసుకునే వాళ్ళు, కొంతవరకు మైనారిటీ వర్గం వాళ్ళు ఉన్నారు, కొంత ప్రాంతాలలో ఉన్నారు.
అవును అవును
అయితే వీళ్ళని ఖాళీ చేసి గత ప్రభుత్వంలో కూడా మూసీ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఉంది. ప్రీవియస్ చంద్రబాబు నాయుడు గారు అంటే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా మూసీని musi river front డెవలప్మెంట్ చేయాలన్న ఒక ప్రోగ్రామ్ ఉండింది, ఇప్పుడు ఉండింది. మూసీని బాగు చేయడం అన్నది ఒక విషయం చెప్తే, ఈ బాగు చేసే అనేటువంటి కాన్సెప్ట్లో ఉన్న వాళ్ళని డిస్ప్లేస్ చేస్తున్నామా అన్నది ఆలోచన చేసుకోవాల్సిన విషయం.
ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళని డిస్ప్లే చేస్తున్నారు, వాళ్ళ ఇల్లు కూలగొట్టాల్సి వస్తుంది, వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. Even before taking up the project మనం ఏం చేసి ఉండాలి, వాళ్ళకు ఒక రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ చేయాలి.
అవును.
వాళ్ళకి పోయి అవగాహన క్రియేట్ చేసి వాళ్ళకి చెప్పి మీరు ఇది చేశారు, ఈ తప్పు జరిగింది, ఈ తప్పుని జరుస్తున్నాం, దీనివల్ల పర్యావరణానికి నష్టం జరుగుతుంది అని ఒక విషయం వాళ్ళకి క్లియర్గా చెప్పేసి వాళ్ళకి ఆల్టర్నేట్గా ఇక పలానా కాడ మీకు ఇల్లు ఇస్తున్నాము, ఈ ఈ ప్రొవిజన్ మీకు ఇస్తున్నాము, మీ పిల్లగాళ్ళకి పలానా, వీళ్ళు ఆల్రెడీ పిల్లగాళ్ళు పెరిగి పెద్దోళ్ళు అవుతున్నారు కదా, వాళ్ళు ఎక్కడో స్కూల్లో చదువుతూ ఉంటారు కదా, ఈ మూసి చుట్టుపక్కల ఉన్నారంటే ఆ దగ్గర ఉన్న స్కూల్ చేసి ఉంటారు, చదువుతూ ఉంటారు వాళ్ళు. ఆ పిల్లలకి భరోసా ఇచ్చి మీ పిల్లల్ని పలానా స్కూల్లో జాయిన్ చేస్తాము, మీ పలానా కాడ ఇల్లు ఇస్తున్నాము అని చెప్పేసి అని, ఆ పిల్లల దగ్గర పలానా కాడ జాయిన్ చేస్తామని చెప్పేసి అని చిన్న చిన్న వ్యాపారం చేసుకునేవాడైతే వాడు ఆల్రెడీ అక్కడ ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంటాడు. వాడు బండి పెట్టుకొని బతికేటోడైతే కూరగాయలు అక్కడ పెట్టుకుంటూ ఉండి ఉంటాడు, బండి అమ్ముకునేవాడైతే అక్కడ అమ్ముకుంటూ ఉండి ఉంటాడు, ఆటోమొబైల్ షాప్ అక్కడ ఉండి ఉంటుంది, వాచ్ రిపేర్ షాప్ ఉన్నాయి, ఇట్లా చాలా చేస్తూ ఉన్నారు మూసీ పరివాహక ప్రాంతంలో. వీళ్ళందరికీ రిలొకేట్ చేసి రీహాబిలిటేట్ చేసి వాళ్ళు ఏదైతే వృత్తులలో ఉన్నారో ఆ వృత్తికి తగ్గట్టు వాళ్ళు చేసుకొని కొంతవరకు వాళ్ళకి రీహాబిలిటేషన్ అయినప్పుడు వేరే లొకేషన్ పోయినప్పుడు వాళ్ళ వ్యాపారం దెబ్బతింటుంది. ఒక two months three months six months ఒక పీరియడ్ పెట్టుకుని ఆ పీరియడ్ వల్ల వాళ్ళకి సపోర్ట్ చేస్తే then వాళ్ళు వాళ్ళు సొంతంగా సస్టైన్ కాగలుగుతారు. ఇవన్నీ లేకుండా రాత్రి రాత్రి వచ్చేస్తాము, కూలగొట్టేస్తాము, తీసేస్తాము అన్నది ఇది ప్రజలలో కానివ్వండి, లేకపోతే చూసే వాళ్ళకి కానివ్వండి, ఎకడమిషియన్స్ కానీ జనరల్ పబ్లిక్లో కానీ ఒక ఉద్దేశం అనేది కరెక్టే కావచ్చు, కానీ ఇంప్లిమెంటేషన్ అన్నది మంచి జరగట్లేదు అన్నది తెలుస్తాం.
ఇప్పుడు ఈ వీకర్ సెక్షన్ని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఖాళీ చేయడానికి ఎఫ్టీఎల్ అనేది ఒక ఆయుధాన్ని వాడుతున్నారు. ఇప్పుడు మీరు అన్నట్టు సుందరీకరణ చేస్తారు, పక్కన అంత అందమైన భవంతులు రావచ్చు, మీరు అన్నట్టు ఇంకేమైనా రావచ్చు. అప్పుడు ఫ్లడ్స్ రావా? అప్పుడు ఎఫ్టీఎల్ కంటు రాదా? అప్పుడు దానివల్ల డిస్టర్బెన్స్ ఉండదా? అప్పుడు మిగతావి నాలాలు మునగవా? మిగతా నాలాలు మొత్తం బ్లాక్ అవ్వవా? ఇది నా ప్రశ్న, చాలా ప్రశ్న.
అంటే మనకి ఎఫ్టీఎల్ అన్నది లేక్ పరిధిలో వస్తుంది, ఇది రివర్ కాబట్టి మనకి బోత్ సైడ్స్ కెనాల్ ఎక్కడైతే పోతుందో బోత్ సైడ్స్ బండ్ ఏరియా ఉంటుంది, మనకి అటువైపు ఇటువైపు కట్ట కట్టాలి. సో కెనాల్ కెనాల్కి అయితే మనం బండ్ ఫామ్ చేసుకుని పోవాలి. ఇది చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్నదానికి కొన్ని చోట్ల మూడు మీటర్లు నాలుగు మీటర్లు, కొన్ని చోట్ల ఐదు మీటర్లు అట్లా వస్తుంది. కంటిన్యూస్ బండ్ కట్టుకుంటూ పోతా ఉంటాయి. థేమ్స్ థేమ్స్ రివర్ని కదా మీరు ఇది ఆదర్శం తీసుకున్నారు, మీరు గూగుల్లో చూస్తే కూడా కనపడుతుంది. థేమ్స్ రివర్కి ఎట్లా ఉంటుంది అంటే బోత్ సైడ్స్లో మీకు ఒక మీకు మన స్టోన్ వాల్ ఉంటుంది. ఆ స్టోన్ వాల్ ఉంటాయి, దాని మీద చాలా బ్రిడ్జెస్ ఉంటాయి, ఆ బ్రిడ్జెస్ అన్ని స్టోన్ బ్రిడ్జెస్ ఉంటాయి, ఎప్పుడో కట్టిన ఇవన్నీ ఉంటాయి. అయితే అది కంటిన్యూస్గా త్రీ సిక్స్టీ పెట్టేసి వాటర్ పోయేటువంటి రివర్ అది. చాలా విడ్త్లో ఉంటుంది, చాలా డెప్త్లో ఉంటుంది. దాంట్లో యాక్చువల్గా కొంచెం మనకి డాల్ఫిన్స్ ఉన్నాయి, షార్క్స్ వచ్చినాయి అంటే మన కరోనా టైంలో కొంచెం థేమ్స్ రివర్ క్లీన్ అయింది, దాంట్లో బాగుందనే పరిస్థితి ఉంటుంది. మనకి మూసీలో ఆ పరిస్థితి లేదు కదా అసలు.
మరి దాంట్లో ప్రవహించేది అన్ని చేసినారు, దాంట్లో ప్రవహించేది ఈ డ్రైనేజ్, ఇండస్ట్రియల్ డ్రైనేజ్, హ్యూమన్ యూజ్ చేసిన డ్రైనేజెస్ తప్పించి ఇంకా దాంట్లో ఇంకేమైనా మంచి
అందు అందుకోసమే అన్నది ఫస్ట్ మనకేంటంటే ఏదైతే ఈ పొల్యూటెంట్ కారకాలు ఉన్నాయో, అంటే లైక్ కమర్షియల్ బిల్డింగ్స్ నుంచి వచ్చిన డ్రైనేజ్ కానివ్వండి, లేకపోతే హాస్పిటల్ వేస్టేజ్ కానివ్వండి, మున్సిపల్ వేస్టేజ్ కానివ్వండి, ఇది అంటూ లేకుండా చేయాలి. చేసిన తర్వాతనే ఫస్ట్ అసలు మూసి షేప్ కనపడుతుంది, తర్వాత మీ డెవలప్మెంట్ ప్రాజెక్ట్.
దానికి మార్గం ఉందా అసలు? ఫస్ట్ థింగ్ ఆ డ్రైనేజ్ సిస్టమ్ అంతా చేంజ్ చేయడానికి
కానీ చేయాలంటే ప్రభుత్వాల్లో చిత్తశుద్ధి కావాలి. తర్వాత ఎగ్జిస్టింగ్ ఉన్న మనుషులు కూడా అక్కడ ఎవరైతే మనకు మూసీ అంటే తీసుకోవాలంటే పబ్లిక్ అందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది. నేను పోతూ పోతూ ఒక అట్టి ఒక దాన్ని వేసిపోతే ఇది ఖాళీ కాదా అనే సరే అంటే కుదరదు కదా.
ప్రవహించే రెగ్యులర్గా ప్రవహించే నది అయితే కాదు ఇది.
రెగ్యులర్ ప్రయోగించిన
ఒక ఈ ఈ రైనీ సీజన్లోనే కొంత ఈ టైంలోనే
మనకి పైన ఉస్మాన్ సాగర్లో, హిమాయత్ సాగర్లో వాటర్ ఎక్సెస్ అయిపోయి వాళ్ళ గేట్ తీస్తేనే విపరీతమైన వాటర్ వచ్చి దాని లెవెల్స్ ఫుల్ ట్యాంక్ లెవెల్కి కంప్లీట్ ఫిల్ అయిపోయిన తర్వాత ఎక్సెస్ వాటర్ వచ్చేసి స్టిల్ పైనుంచి రన్ వాటర్ వస్తుంది అన్నప్పుడు గేట్ తెరిస్తే ఆ గేట్లో నుంచి వచ్చిన వాటర్ మాత్రమే వస్తుంది.
అయితే
స్టిల్ అన్ని గేట్లు తెరిచినా కూడా మూసి నుంచి పొంగి పొర్లిపోయి బయటకు వచ్చేంత పరిస్థితి అయితే నాకు తెలిసి అయితే గత డెబ్బై ఎనభై సంవత్సరాలు ఎనభై తొంభై సంవత్సరాలు లేదు. ఇక ముందు వస్తుంది అంటే అది ఊహాజనితం.
ముందు ముందు నెక్స్ట్ జనరేషన్కి దీనివల్ల ఏ ఉపయోగం?
అంటే కొన్ని కొన్ని ప్రభుత్వాలు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయారిటీ తీసుకొని చేస్తూ ఉంటారు. గత ప్రభుత్వంలో మనకి కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకొని తెలంగాణ ప్రాంతంలో చాలా వరకు అంటే అగ్రికల్చర్కి వాటర్ రావాలి, ఇరిగేషన్ ఫెసిలిటీ ఒక ప్రాజెక్ట్ తీసుకున్నారు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ వేరు.
అది వాళ్ళు అంటే గత ప్రభుత్వం ప్రయారిటీ. ఇప్పుడు వీళ్ళు హైదరాబాద్ వరకు నాకు ఒక థేమ్స్ నగరం లండన్కి థేమ్స్ ఎట్లయితే గర్వకారణంగా చెప్పుకుంటారో ఎట్లా హైదరాబాద్ వరకు మూసీని మేము గర్వకారంగా చెప్పుకుంటామన్న కాన్సెప్ట్లో వీళ్ళు బయటకు వచ్చారు. కానీ ఇది ప్రాక్టికల్గా ఫీజిబుల్ ఉందా? కాస్ట్ బెనిఫిట్ రేషియో ఎంత? లక్ష యాభై వేల కోట్లు అన్నది it's a very big figure. అంటే మనకి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ అంటే యునైటెడ్ ఏపీకి లక్ష కోట్ల బడ్జెట్ పెడుతున్నారు అంటే అంతకుముందు అరవై వేలు డెబ్బై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉండేది. లక్ష కోట్ల బడ్జెట్ నాది అని చెప్పి ఆయన చాలా గొప్పగా గర్వంగా చెప్పుకున్న విషయం. అట్లాంటిది ఇప్పుడు తెలంగాణ ప్రాంతానికి ఓన్లీ తెలంగాణ, అది కూడా హైదరాబాద్లో ఓన్లీ మూసీ నదికి లక్ష యాభై వేల కోట్లు అనేసి చెప్తే it's a very humongous figure. అంటే చాలా పెద్ద అమౌంట్ అది. అంత పెద్ద అమౌంట్తోని రాష్ట్రంలో ఖచ్చితంగా స్కూల్ బిల్డింగ్స్ కట్టవచ్చు, స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవచ్చు, హాస్పిటల్స్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు, హాస్పిటల్ బిల్డింగ్ చేసుకోవచ్చు, ప్రతి ఏరియాకి ఎలక్ట్రిసిటీ ఇవ్వచ్చు. చాలా ఇంకా ఇంకా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి ఎలక్ట్రిసిటీ లేని ప్రాంతాలు, రోడ్డు రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవచ్చు. లక్ష యాభై వేల కోట్లు పెడితే వండర్స్ క్రియేట్ చేయొచ్చండి. నిజంగా హైదరాబాద్లో ఈ మూసీ మీద చేసి ఈ లక్ష యాభై కోట్ల వల్ల ఏమైనా లాభం ఉంటుందా అనేసి అంటే I don't think so. అంటే వస్తుందా రాదా అన్నది కొంచెం డౌటే. ఎందుకంటే కాస్ట్ బెనిఫిట్ రేషియో అయితే పెద్దగా ఫీజిబుల్ అయితే కనిపించట్లేదు. ఒకవేళ మీరు కనుక ఏమన్నా హాస్పిటల్స్ మన I mean five star hotel కడతాము, IT building కడతాము అనేసి అంటే అంటే ఆ IT building కడితే ఆక్యుపై చేయడానికి నిజంగా కంపెనీస్ వస్తాయా రావా? Would they prefer this place? అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయడానికి ఉంటారా? ఎందుకంటే మూసీ కట్టడం ఒకటే కాదు కదా, మూసీ ప్రాంతంలో మీకు ట్రాఫిక్ ఉంటుంది, పక్కన రోడ్స్ ఉన్నాయి, ఆ ట్రాఫిక్ ఉండి ఉంటుంది, ఈ ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ ఎక్కడెక్కడ ఉండి ఉంటాడు, వాడు అక్కడ నుంచి ఈ ప్రాంతాల్లో IT IT కడితే ఆ బిల్డింగ్కి వాడు ట్రాన్స్పోర్ట్ అవుతుందా, మొబిలిటీ ఉందా, అదో వస్తుంది. ఒకవేళ ఫైవ్ స్టార్ హోటల్సే పెడతాం అనుకుందాం, ఫైవ్ స్టార్ హోటల్ పెడితే నిజంగా మనకి అంత టూరిజం ఉందా హైదరాబాద్లో? ఒకవేళ ఆ స్టో ఫైవ్ స్టార్ హోటల్ పెడితే అంత ఆక్యుపెన్సీ జరుగుతుందా? ఆక్యుపెన్సీ రన్ చేసుకునేది అంటే ఆ ఫైవ్ స్టార్ హోటల్ రన్ చేసే ఆపరేటర్ అంత అమౌంట్ మనకి అంటే మూసీ మీద ఖర్చు పెట్టినంత అమౌంట్ రికవర్ అవుతుందా? ఇవన్నీ చర్చించాలి, ఇవన్నీ పబ్లిక్ ప్లాట్ఫామ్లో చర్చించాలి, శాసనసభలో చర్చించాలి, ఆ విషయాలు బయటికి తీసుకురావాలి, ఒక బ్లూ ప్రింట్ తీసుకురావాలి, ఒక డ్రాఫ్ట్ తీసుకురావాలి, ఆ డ్రాఫ్ట్ని జనాలు చదవాలి. దీనిలో నిపుణులు ఉంటారు, ఎకనామిక్ ఆర్థికవేత్తలు ఉంటారు, ఎకనామిస్టులు ఉంటారు, వాళ్ళతో డిస్కస్ చేయాలి, తీసుకొచ్చి నేను చెప్పాలి.
ఇంకో అనుమానం ఏంటంటే ఈ ఈ ప్రాజెక్టు మీద కొన్ని మీడియాలో వినిపిస్తున్న ఏంటంటే ఈ ప్రాజెక్టు వాద్రా హ్యాండిల్ చేస్తాడు, వాద్రాకి ఇవ్వాలని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తున్న విషయం కొన్ని మీడియాలో వినిపిస్తుంది. అది ఎంతవరకు?
ఇట్లా వస్తుంది అంటే కొన్ని అది మనకి అంటే లైక్ నిజంగా రాబర్ట్ వాద్రా గారు ఉన్నారా లేకపోతే ఇంకోరు ఉన్నారా, ఇంకో థర్డ్ పార్టీ ఉన్నారా అనేసి అంటే ఇవన్నీ స్పెక్యులేషన్ అనేది అంటాం మనం. కాకపోతే జనరల్గా మనకి పెద్ద ప్రాజెక్ట్ తీసుకున్నప్పుడు పిల్ఫరేజ్ అనేది జరుగుతుంది. జనరల్గా తీసుకొని ఏ ఏదన్నా వర్క్ జరుగుతుందంటే ఇవాళ రోజున ఎట్లుందంటే కరప్షన్ అంటే చాలా కామన్ అయితే. మీరు మనం జనరల్గా లైక్ పబ్లిక్ యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, లేకపోతే ప్రజాప్రతినిధులు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, లేకపోతే ఎగ్జిక్యూటివ్స్ యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, బయటికి మీరు ఎంత గంభీరంగా మాట్లాడినా కరప్షన్ అన్నది వాస్తవం. అది పబ్లిక్ అందరికీ తెలుసు, తెలియకపోవడం క్వశ్చన్ లేదు. ఎందుకంటే చిన్న ఏదన్నా ఒక రోడ్డు మీద పోయి ఏదైనా పని చేయాలన్నా, గవర్నమెంట్ ఆఫీస్లో పోయి పని చేయాలన్నా, ప్రైవేట్గా పోయి ఏదైనా చేయాలన్నా, ఎక్కడికి పోయి చేసుకోవాలన్నా డబ్బులు లేని పనులు కావట్లేదు. సో లక్ష యాభై వేల కోట్లు అన్నప్పుడు ఆటోమేటిక్గా దీంట్లో ఎంత అవినీతి జరుగుతుంది, ఇది అవినీతి కోసమేనా అన్నది న్యాచురల్గా పబ్లిక్ వచ్చే డౌటే. దీని గురించి ప్రభుత్వ పెద్దలు కొంచెం క్లారిటీ ఇవ్వాలి. నిజంగా లక్ష యాభై వేల కోట్లు అవుతుందా? ఒకవేళ లక్ష యాభై వేల కోట్లు అయితే ఎక్కడ దేనికి అవుతుంది? మీరు ఏమైనా ఎస్టీపీస్ కడతారా, ట్రీట్మెంట్ ప్లాంట్స్ కడుతున్నారా, లేకపోతే పక్కన బండ్ కడుతున్నారా, బండ్ ఎంత ఎంత ఏరియా కడుతున్నారా, బండ్స్కి ఎంత కాస్ట్ అవుతుంది, తర్వాత బ్యూటిఫికేషన్ చేస్తే బ్యూటిఫికేషన్ ఎంత అవుతుంది, ల్యాండ్స్కేపింగ్ పార్ట్ అయితే ల్యాండ్స్కేపింగ్ పార్ట్ అవుతుంది, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే ఎంత అవుతుంది, కాంపోనెంట్ వైజ్గా డివిజన్ ఇచ్చి బ్రేకప్ ఇచ్చేసి దీనిలో ఐదు వేల కోట్లు అవుతుంది, పదివేల కోట్లు అవుతుంది, మొత్తం కలిపి ఇంత ఫిగర్ అవుతుంది, దీనికి కాస్ట్ ఎస్కలేషన్స్ ఇంత అవుతున్నాయి, దీనికి రిటర్న్స్ ఇంత ఉంటున్నాయి, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఇంత ఉంటుంది అని ఒక చెప్తే కొంతవరకు నమ్మొచ్చు. కానీ బ్లాంక్కి వచ్చేసి మేము ఏదో చేసేస్తాం లక్ష యాభై వేలు కోట్లు అంటే మీరు అన్నట్టు న్యాచురల్గా ఇది హండ్రెడ్ పర్సెంట్ డౌట్ పడే విషయం. పబ్లిక్లో ఆల్రెడీ ఆ పర్సెప్షన్ ఉంది.
లక్ష యాభై వేల కోట్లు అనేది ఇన్వెస్ట్ చేస్తే అటు ప్రజలకు కానీ ఇటు ప్రభుత్వానికి ఆ లక్ష యాభై వేల కోట్లు పెట్టిన పెట్టుబడికి ఆ సుందరీకరణకి ఏమన్నా ఇన్కమ్ వచ్చే అవకాశం ఉందా? ప్రజలకు దానివల్ల ఏ ఎంతవరకు అంటే ఎంతవరకు ఎంప్లాయ్మెంట్ రిసోర్స్ అనేది చూపిస్తున్నాడు?
ఇప్పుడు అదే మనం ఇందాక అనుకున్నట్టు ఆ లక్ష యాభై వేల కోట్లు పెడితే నీకు రాష్ట్రంలో చాలా వండర్స్ క్రియేట్ చేయొచ్చు అనుకున్నాం కదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా డెవలప్ చేయొచ్చు.
అవును,
ఒక్క ఓన్లీ హైదరాబాద్ వరకే చేస్తామని అన్నట్టు దీంట్లో రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్లో మనకి ఎంత వస్తుంది అన్నది I doubt. Sustainability మోడలా, సస్టైనబుల్ మోడలా కాదా ఇది అన్నది డెఫినెట్గా ఎకనామిస్టులు, శాస్త్రవేత్తలు కానివ్వండి, లేకపోతే రీసెర్చర్స్ కానివ్వండి, లేకపోతే మన దగ్గర ఉన్న అకాడమిషియన్స్ కానివ్వండి, జనరల్ స్టూడెంట్స్ కానివ్వండి, సీనియర్ పొలిటీషియన్స్ కానివ్వండి, వీళ్ళందరూ ఒకసారి డిస్కస్ చేయాలి. పబ్లిక్ ప్లాట్ఫామ్లో డిస్కస్ చేస్తే కానీ మనకి దీని గురించి మంచి ఏంది, చెడు ఏంది, చేయవచ్చా చేయకూడదు అని వస్తాయి. ఏం లేకుండా అనౌన్స్ చేస్తే దీని గురించి ఆటోమేటిక్గా ఇదే డౌట్లు వస్తుంది పబ్లిక్లో.
దీనివల్ల ప్రజలకి అటు ప్రభుత్వానికి ఎవరికి ఉపయోగం లేనప్పుడు ఈ మూసీ ప్రాజెక్ట్ ఈ లక్ష యాభై వేల కోట్లు మూసీలో పోసిన పన్నీర్లాగే అవుతుంది కదా.
ఇక అంతే అవుతుంది. ఇక లాస్ట్కి చూస్తా ఉంటే మనకి ఎంత ఎంత ఎందుకు ఖర్చు పెడుతున్నామో, దేనికి ఖర్చు పెడుతున్నామో తెలియని పరిస్థితి వస్తుంది. తర్వాత తర్వాత ఆల్రెడీ అప్పులలో ఉన్నాయి కొన్ని విషయాలను మనం ఏం చేయలేకపోయిన పరిస్థితుల్లో ఉంటా ఉంటాము. కొత్తగా ఈ లక్ష యాభై వేలు ఎడికలు వస్తాయి అన్నది, లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఎడికలు వస్తుంది అన్నది ఖచ్చితంగా డౌట్స్కి ఆస్కారం క్రియేట్ చేస్తుంది.
సరే, గత ప్రభుత్వం ఎంతో కొంత అప్పులు చేసిందంటే దానిని ప్రజలకు ఉపయోగించింది, ప్రజలకి నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉపయోగించింది. పవరు కానీ మిగతా విషయాలు కానీ వాటర్ రిసోర్స్లో కానీ ఉపయోగించింది. ఈ మూసీ వల్ల ఈ లక్ష యాభై వేల కోట్లు అప్పు తీసుకురావడం అవుతుందో లేకుంటే ఇంకెక్కడి నుంచో మొబిలైజ్ చేయటమో, ఉన్న ఖజానా నుంచి ఖాళీ చేయటమో ఏదో జరుగుతుంది. దీనివల్ల ప్రజలకి ఏ మాత్రం ఉపయోగం లేని పరిస్థితి కనబడుతుంది.
ఉపయోగం ఉందా లేదన్న డౌట్ ఇప్పుడు కాదు.
ఎందుకంటే అది సుందరీకరణ అంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంటేజ్ దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు.
అవును,
సో ఇది చేయటం అనేది, ఈ ప్రాజెక్ట్ అనేది చేయటం కరెక్టా కాదు ఫస్ట్?
అదే కదా ఇప్పుడు మనం అనుకుంటుంది. లక్ష యాభై వేల కోట్లు పెడితే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చాలా విషయాల్లో చాలా వరకు డెవలప్ చేయొచ్చు. దీనివల్ల డెవలప్ ఉందా అనే చెప్పే బ్లూ ప్రింటే లేని విషయంలో, అంటే వాళ్ళు ఏం చేస్తారన్న క్లారిటీ లేకుండా, ఎందుకు చేస్తారన్న క్లారిటీ లేకపోతే దీని గురించి మనం ఏం చెప్పడం అందుకు ఆస్కారం లేదు. చూద్దాం, అంటే రాను రాను మరి ఇంకా ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లేకపోతే ప్రభుత్వంలో వేరే వాళ్ళు కానీ, లేకపోతే ఎగ్జిక్యూటివ్ అంటే ఐఏఎస్ ఆఫీసర్ కానివ్వండి, మూసీకి ఏం చేస్తాం, ఎందుకు చేస్తాం, ఎక్కడెక్కడ చేస్తాం, ఎట్లా చేస్తాం అనేది వస్తే దాని గురించి మరోసారి మనం కలిసినప్పుడు చర్చించుకుందాం.
Thank you thank you అండి, thank you Madhu గారు. సో కాఫీ టైంలో, ఈవినింగ్ కాఫీ టైంలో షేర్ పబ్లిక్ ఉపయోగపడేది మంచి సబ్జెక్ట్ మాట్లాడండి.
హ్యాపీగా మంచి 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 విషయం మాట్లాడు. thank you thank you thank you so much.
Thank you అండి.